అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ లాభం, రచన డివి రమణమూర్తి గారు. మరి కథలోకి వెళ్దామా? శేఖరానికి నాకు రెండు కప్పుల కాఫీ తెచ్చి టీపాయ్ మీద పెట్టి వెళ్ళింది పంకజం, మా పనిపిల్ల. కాఫీ పెట్టి వెళుతున్న పదహారేళ్ల పంకజాన్ని శేఖరం కన్నార్పకుండా చూడటం నేను గమనించాను. అది గమనించి అతడు కొంచెం కంగారు పడిన మాట వాస్తవం. పంకజం ఎవరై ఉంటుందా అనే సంశయంతో అతను కొంచెం మదన పడితే చూడాలనే అల్లరి ఆలోచన ఆ అల్లరి ఆలోచన నాలో చెలరేగింది. అందుకే పంకజం గురించి అతడితో చెప్పలేదు నేను. వారం రోజుల కిందట మా ఆఫీసులో చేరిన శేఖరం ఎక్కడైనా గది చూసి పెట్టమని అడగడంతో ప్రారంభమైనటువంటి మా పరిచయం అతడికి మా ఇంటి ఎదురుగా గది చూడటంతో బలపడింది. ఈ వారం రోజుల్లోనూ రెండు మూడు సార్లు వచ్చి అది ఇది మాట్లాడి వెళ్ళాడు. అతనికి పెద్దల పట్ల గౌరవ మర్యాదలున్నట్టు నాకు అనిపించింది. ఏమిటి, హోటల్లోనైనా భోజనం అదీను, లేక సైంటిస్టుల ప్రయోగాలు చేసుకుంటున్నావా అడిగాను నవ్వుతూ. స్వయం పాకం చేత కాదండి, భోజనం హోటల్లోనే అయినా కాఫీ గదిలోనే కాచుకుంటున్నాను. మరి కాఫీ కోసం హోటల్కి వెళ్ళటం టైం వేస్ట్ అనిపించింది. ఆ టైంలో పేపర్ అయినా చూడటం పూర్తవుతుంది, ఏమంటారు అన్నాడు శేఖరం. నిజమే, శేఖరం ఆలోచనని సమర్థించాను. ఈలోగా పంకజం వచ్చి ఖాళీ కప్పులు తీసుకెళ్ళింది. వెళుతున్న ఆమె వంకే చూస్తూ శేఖరం, కానీ కాఫీ కాచుకోవాలంటే చిన్న ఇబ్బంది వచ్చి పడిందండి. గ్లాసులు ఫిల్టరు కడుక్కోవడం అంటే నాకు తెగబద్ధకం. ఎవరైనా మంచి పనిపిల్ల దొరికితే బావుండు అన్నాడు. మంచి పనిపిల్ల అనటంలో నీ ఉద్దేశం అని అడిగాను. అతడు అనటంలో లేని శ్లేషను ఎత్తి చూపుతూ. శేఖరం కాస్త కంగారు పడి, అబ్బే మంచి పనిపిల్ల అంటే నా ఉద్దేశం శుభ్రంగా పనిచేసే పిల్ల అని అన్నాడు. అయితే పర్వాలేదు, ఇంతకీ ఏమేం పనులు చేయాలి, ఎంత ఇస్తావు? అయ్యి ఏముంది, రోజు ఉదయాన్నే వచ్చి గది ఓడవటం, కాఫీ గిన్నెలు గ్లాసులు కడగడం, వారానికి రెండుసార్లు నా బట్టలు ఉతకడం చేస్తే చాలు. ఇక జీతం అంటారా, మీరెంత నిర్ణయిస్తే అంత ఇస్తాను అన్నాడు శేఖరం. సర్లే, నేనేదో ఏర్పాటు చేస్తాలే అన్న మీదట కాసేపు పిచ్చాపాటి మాట్లాడి వెళ్ళిపోయాడు. అతడు వెళ్ళిన వెంటనే పంకజం ఆ గదిలోకి వచ్చి ఓడవడం ప్రారంభించింది. ఓ చెల్లెల్ని తమ్ముణ్ణి పోషించే భారం తన తల్లి మీద తన మీద వదిలి మరణించాడు పంకజం తండ్రి. భవంతులు, భూమి, బంగారం, డబ్బు, దశకం వాళ్ళ జీవనోపాధికి మిగల్చడానికి అతడు ఈ దేశంలో భూకామందు, వర్తకుడు, రాజకీయ నాయకుడు కాదు. కేవలం ఒక మిల్లు కార్మికుడు మాత్రమే. ఈ గడ్డ మీద కష్టజీవులు, నిజాయితీ పరులు తమ వారసులకు మిగల్చగలిగేవి అప్పులు, బరువు బాధ్యతలు, రోగాలు, రొచ్చులు మాత్రమేనని దశాబ్దాల మన దేశ చరిత్ర చెప్తోంది.
పంకజం ఆమె తల్లి ఆ ఇంట ఈ ఇంట పనిచేసుకుంటూ గడుపుకుంటున్న రోజుల్లో మా ఇంటికి పనికొచ్చింది. వేళకొచ్చి చెప్పిన పని శుభ్రంగా చేసుకుపోతున్న పంకజం మీద బలమైనటువంటి సద్భావం ఏర్పడిపోయింది మా ఆవిడకి. అసలు ఆడవాళ్లకు అంత సులువుగా అభిప్రాయాలు నమ్మకాలు ఏర్పడవు. ఒకసారి ఏర్పడ్డాయా మంచైనా చెడైనా సరే చెరగనంత బలంగా గాఢంగా ఏర్పడిపోతాయి. రెండు పూటలా వచ్చి అంట్లు తోమి ఇల్లు ఊడ్చి బట్టలు ఉతుకుతున్నందుకు డెబ్బై రూపాయలు ఇస్తుంది మా ఆవిడ. ఆ పనికి వంద రూపాయలు ఇవ్వటం సమంజసం అని నా అభిప్రాయం అనుకోండి. ఆ మాట పైకంటే పంకజం ఉద్యోగం ఊడిపోవటం అనే ప్రమాదాన్ని తెలిసి ఊరుకోక తప్పలేదు. ఎలాగూ మా ఇంట్లో పంకజం కష్టానికి తగిన ప్రతిఫలం ముట్టట్లేదు గనక శేఖరం దగ్గర పని కుదిర్చి దానికి లాభింపజేయాలనే ఆలోచన కలిగింది నాకు. అసలు శేఖరం గదిలో పంకజం చేయాల్సిన పనికి పదిహేను రూపాయలు ఇస్తే చాలు. ఆ మాట పంకజంతో చెప్తే కాదందు, వేడినీళ్ళకి చన్నీళ్లు తోడుగా భావిస్తుంది. కానీ శేఖరం బ్రహ్మచారి, రెండు వేల జీతగాడు. పని మనిషికి ముప్పై రూపాయలు ఇవ్వటం అనే ఖర్చు అతనికి పెద్దగా కష్టం అనిపించదు. పైగా పంకజానికి లాభదాయకంగా ఉంటుందని ఆశించాను. ఈ ఏర్పాటు మా ఆవిడతో ప్రస్తావించాను. అక్కడ పనిచేస్తే మా ఇంటికి రావటం ఆలస్యం అవుతుందని ఇంకా ఏమేమి ఆలోచించిందో కానీ ఈ ఏర్పాటుకు ఆమె సుముఖంగా లేదు. ఏదో ఒకలా అలాంటి వాళ్ళకి లాభసాటిగా ఉండేలా సాయపడాలనే తత్వం నాది. వాళ్ళు ఎలా పోతే మనకే, మనకు మాత్రం ఇబ్బంది కలగకూడదనే తత్వం ఆమెది. దానికి మరో పది రూపాయలు పెంచి మనం నష్టపోయే కంటే మరో ఇంట్లో పని చూపించి దానికి లాభం కలిగించి మనం లబ్ధి పొందటం మంచిదని నచ్చజెప్పాను మా ఆవిడకి. సంపూర్ణమైన అంగీకారం ఆమె నుంచి లేకపోయినా ఏదో ఇక మీ ఇష్టం అనేసి వెళ్ళిపోయింది. పంకజం తల్లిని పిలిపించి ఈ ఏర్పాటుని చెప్పాను. పెళ్ళి కాని కుర్రాడంటున్నారు, పంకజం చూస్తే ఈడొచ్చిన పిల్ల అంటూ భయాన్ని వ్యక్తపరిచింది ఆమె. ఏ కుర్రాడు మంచివాడు, నేను బాగా ఎరుగుదును, మరేం పర్వాలేదు అని హామీ ఇచ్చి ఏర్పాటు ఫైనల్ చేశాను. ఏదో రూపంలో ఈ నెల పం నుంచి పంకజం సంపాదించిన డెబ్బై నుంచి వందకు పెంచినందుకు సంపాదన నాకు చాలా తృప్తి కలిగింది. ఇక ఒక గీత పక్కన మరో పొడవు గీత గీస్తే అది వరకున్న గీత ఏమవుతుంది? చిన్నదవుతుంది. ఆ పొడవు గీతే గీయకపోతే ముందున్న గీతలో పొడవు పొట్టి అనే తారతమ్యం కనపడని రీతిగానే ఉంటుంది. మానవ మనస్తత్వం చాలా వరకు ఒక వ్యక్తి నుంచి మరో వ్యక్తికి ఏదైనా పెద్ద ఉపకారం పొంది ఉంటే అంతక్రితం చిన్న మేలు చేసిన వ్యక్తిని విస్మరించటం సహజం. పంకజం శేఖరం ఇంట్లో పని ప్రారంభించిన వారం రోజుల్లో ఆమె పని పాటల్లో చిన్న చిన్న మార్పులు వచ్చాయి. అదేమిటంటే మా ఇంటికి ఆలస్యంగా రావటం, ఏదైనా కాస్తంత అదనపు పని చెప్తే విసుక్కోవటం ఇత్యాదులు. నేను చెప్తే విన్నారా? అది అక్కడ బోర్నవిటాలు నెస్ కాఫీలు తాగుతుందట. మా ఆవిడ సణుగుడు ప్రారంభించింది.
ఆ ఏదో అతడు చేసుకుంటున్న దాంట్లో కాస్తంత మిగిలిపోతే ఇస్తూ ఉండొచ్చు, సర్ది చెప్పాను నేను. అలా చూస్తూ ఉండండి, క్రమేపీ అది మన ఇంటికి ఎగనాం పెడుతుంది. మా ఆవిడ భవిష్యత్తు నిర్ణయించేసింది. అబే అలాంటిది ఏమీ జరగదులే అని సమర్థించాను, పంకజం అలా ప్రవర్తించదనే నమ్మకంతో. ఇక నెల జీతం పుచ్చుకోవడానికి వచ్చిన పంకజం మరొక ఇరవై రూపాయలు పెంచమని వాళ్ళ తల్లి అడగమందని చెప్పింది. మా ఇంట్లో చేస్తున్న పని తక్కువ కాదని, ఆ పనికి డెబ్బై రూపాయలు చాలా తక్కువని అంది. అంతేకాదు, శేఖరం ఇంట్లో చేస్తున్న ఒక్క పూట పనికి ముప్పై రూపాయలు ముడుతున్నాయని, ఆ లెక్కను చూస్తే మా ఇంట్లో చేస్తున్న పనికి వంద రూపాయలు ఇచ్చిన కష్టం తీరదు అంది. తొంభై ఇస్తామని పక్క వీధిలో వాళ్ళు పిలిచారని, అయినా తొంభై మేమే ఇస్తే మా ఇంట్లో పనిచేస్తానని చెప్పింది. ఆ చెప్పడంలో మా మీద జాలి సానుభూతి వ్యక్తపరిచింది. ఓ పదిహేను రూపాయలు ఎక్కువ వచ్చినా దారి చూపించినందుకు విశ్వాసం లేకుండా ఏదో మిమ్మల్ని ఉద్ధరించడానికి నేను చేస్తున్నట్టుగా మాట్లాడుతుంది ఏమిటండి? నేనే ఆడాయి ఆనాడే చెప్పాను మీకు, ఆ శేఖరం ఇంట్లో పని కుదర్చకండి మహాప్రభు అని. ఆ మాట విన్నారు కాదు, ఇప్పుడు అది మనకే ఎసరు పెడుతోంది. ఇప్పుడు ఏం చేస్తారో చేయండి. మా ఆవిడ విజృంభించింది. నా మటుకైతే అది అడిగిన ఆ ఇరవై జీతం పెంచడం సబబే అనిపించింది. ఆ భావాన్నే మరోలా చెప్పాను మా ఆవిడికి. రోజులు గడ్డుగా ఉన్నాయి, అలాంటప్పుడు మనం ఇచ్చింది ఏం సరిపోతుంది, మరో ఇరవై పెంచితే మనకు నష్టం లేదు. ఇరవై రూపాయలు కోసం దొంగ బుద్ధులు లేని పిల్లను వదిలిపెట్టి ఎవరో ముక్కు మొహం తెలియని కొత్త పిల్లను కుదుర్చుకున్నందువల్ల మనం ముందు ముందు నష్టపోమని గ్యారంటీ ఏమిటి? అందుచేత అది అడిగిన ఇరవై ఇచ్చేసి పంకజాన్ని పోనివ్వకుండా చూడటం లాభదాయకమని చెప్పాను. ఈ ప్రతిపాదనకు మా ఆవిడ అంగీకరించలేదు. ఫలితంగా పంకజం మా ఇంట్లో పని మానేసి వేరే ఇంట్లో తొంభై రూపాయలకు కుదురుకుంది. అందువలన దాని ఆదాయం నూరు నుంచి నూట ఇరవైకి పెరిగి మునపటి కంటే ఇరవై ఇరవై రూపాయలు లాభించడం జరిగింది. ఇక మరి కొన్ని రోజులకు ఒకనాటి ఉదయం తలుపు చప్పుడైతే వెళ్ళి తీశాను. ఒక పద్నాలుగేళ్ల పిల్లను ఉంచోనుంది. ఆ అమ్మాయిని అంతకు పూర్వం ఎప్పుడూ చూసినా గుర్తులేదు. ఎవరు కావాలండి అని అడిగాను. నాను సీతనండి, ఆ ఎదురింటి అబ్బాయి గారు లేరు. ఎవరు, శేఖరమా? ఆరింట్లో పని చేస్తున్నానండి. పంకజం ఏమైంది అన్న ప్రశ్న వెంటనే తలెత్తింది నాలో. అయినా ఎప్పటి నుంచి పని చేస్తున్నావు అడిగాను. వారం రోజులైందండి. అయితే ఇప్పుడు ఎందుకు వచ్చావు? అయ్యగారు ఒకసారి పేపర్ ఇమ్మన్నారండి. సరే తీసుకెళ్ళు. పేపర్ అందించాను. పిల్ల వెళ్ళబోతూ ఉంటే పిలిచి, చూడు పంకజం మానేసిందా అని అడిగాను. అవునండి. ఎందుకు, శేఖరం ఏమైనా తొందరపడి ఉంటాడా అనే ఆలోచన వచ్చింది. నా సంకుచిత తత్వానికి నేనే సిగ్గుపడి, అదే మానేసిందా మీ అయ్యగారు మానిపించేశారా అని అడిగాను. నాకు తెలదండి. సర్లే నువ్వు వెళ్ళు అనేసి అది తల ఊపి వెళ్ళిపోయింది. వెంటనే నా తల నా తలపుల తలుపులు తెరుచుకున్నాయి. శేఖరం ఇంట్లో పంకజం మానేయటానికి కారణం ఏమై ఉంటుందా అని. దీని మూలంగా దానికి ఆదాయం మళ్ళీ తగ్గి నష్టం కలగచ్చు, లేదా ఇంకా లాభసాటిగా మరో చోట ఎక్కువ జీతానికి ఎక్కడైనా పనిచేస్తోందా అని ఆలోచించడం ప్రారంభించాను.
ఇక ఒక గంట తర్వాత శేఖరం వచ్చి పేపర్ ఇచ్చి వెళ్తున్నాడు. శేఖరం, అతడు ఆగాడు. పిలిచారా అన్నాడు. అబే ఊరికనే, పంకజానికి బదులు ఎవరో కొత్త పిల్లొస్తేను. పంకజం ఒక వారం రోజుల నుంచి నా దగ్గర పనిచేయటం లేదండి అన్నాడు శేఖరం. ఏ, అదే మానేసిందా? లేదండి, నేనే మాన్పించేశాను. పంకజం ఏదైనా దొంగతనం చేసి ఉంటుందా అనే అనుమానం నాలో తలెత్తి దాని మీద నాకున్న నమ్మకం ఆ మాటను బయటికి రానివ్వలేదు. పని మనిషి అయినంత మాత్రాన అనుమానించడం అన్యాయం అనిపించింది నాకు. అదే ఎందుకు అడిగాను అతని నోటంట చెప్పిద్దామని. మరేం లేదండి, ఆ మధ్య మా పక్కింటి ఆయన వచ్చి పని పూర్తి చేసుకెళ్తున్న పంకజాన్ని చూసి జీతం ఎంత ఇస్తున్నారని అడిగాడు. నేను ఇస్తున్నది అది చేస్తున్నది చెప్పానండి. ఆయన ముక్కు మీద వేలేసుకుని నీలాంటి వాళ్లే పదిహేను ఇవ్వాల్సిన చోట ముప్పై ఇచ్చి పని పిల్లల పొగరు జీతాలు పెంచేస్తున్నారని చివాట్లు వేసి తన ఇంట్లో పనిచేస్తున్న పని పిల్లను పదిహేను రూపాయలు కుదిరిచి పంకజాన్ని మాన్పించేసి ఆ పిల్లను మా ఇంటికి పంపించి నాకు పదిహేను రూపాయలు లాభం చేసినందుకు ఒక స్వీట్ తెప్పించే వరకు నన్ను వదిలిపెట్టలా అని గడగడగా చెప్పాడు శేఖరం. నేను నిశ్చేష్టుణ్ణయ్యాను. పంకజం లాంటి మంచి పిల్లకి నష్టం కలిగినందుకు నాకు చాలా కష్టం అనిపించింది. రెండు వేల జీతగాడైన శేఖరం కూడా పదిహేను రూపాయల దగ్గర లాభం ఆశించాడంటే నాకు ఆశ్చర్యం కలిగింది. నా ఆశ్చర్యాన్ని గమనించిన శేఖరం పదిహేను రూపాయలు మిగిలి ఇంకే ఖర్చుకైనా పనికొస్తుందన్న ఆలోచన కొంతవరకు నిజమే అయినా నాలుగేళ్లలో పనిచేసే పంకజానికి ఒక ముప్పై తక్కువైనా ఒక పని పిల్ల లేని ఒక పని లేని పిల్లకు పదిహేను రూపాయల ఆదాయం పెంచి ఉపాధి కలిగించడం మంచిదే కదండి అని తను చేసిన పనిని సమర్థించుకున్నాడు. అంటే ప్రస్తుతం పంకజం ఆదాయం నూట ఇరవై నుంచి తొంభైకి దిగిపోయిందన్నమాట. శేఖరం పదిహేను రూపాయల లాభం చూసుకుంటే పంకజానికి ముప్పై రూపాయల లోటు కలిగింది. మా ఇంట్లోనూ శేఖరం ఇంట్లోనూ పనిచేసేనప్పటికంటే ముప్పై రూపాయల నష్టంతోనే ఉందనుకుంటూ ఉండగానే పంకజం వచ్చింది. ఏం పంకజం ఇలా వచ్చావు అడిగాను. పంకజం తల వంచుకుని చెప్పలేక చెప్పింది, మన ఇంట్లో పనిచేస్తానండి, ఒకే ఇల్లుంది పనికి అని. పట్టుదలలో పంతాలు ఉన్నవాళ్ళకే చెల్లుతాయి కానీ లేని వాళ్ళకి చెల్లవు. ఇది నేను జీవితంలో నేర్చుకున్న సత్యం. ఇదే విషయాన్ని పంకజం పరిస్థితుల ప్రభావం వల్ల తెలుసుకొని ఉంటుంది నేను ఆలోచించాను. నాకైతే ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ నా అంతట నేను నిర్ణయం తీసుకుంటే పంకజం మళ్ళీ మా ఇంట్లోకి పనికి రా పనిలోకి రాకపోవటం అనే నష్టం ఉంది. మా ఆవిడ తత్వాన్ని జీర్ణించుకున్న వ్యక్తిగా ఆ నిర్ణయాన్ని మా ఆవిడకే వదిలేస్తే పంకజానికి లబ్ధి కలుగుతుందని నా నమ్మకం. అందుకే అమ్మగారితో మాట్లాడు అని మా ఆవిడ్ని పిలిచాను. పంకజం మొహంలో భయం కనిపించింది. దానికి నాతో మాట్లాడేటప్పుడు ఉండే ధైర్యం మా ఆవిడతో మాట్లాడేటప్పుడు ఉండదు. మా ఆవిడ వంటింట్లోంచి చేయి తుడుచుకుంటూ వచ్చి, ఏమేవ్ దారి తప్పొచ్చావా ఏమిటి వ్యంగ్యంగా అంది పంకజాన్ని చూసి. పంకజం ఏదో చెప్పడం, మా ఆవిడ ఎత్తిపోవడం ఇవన్నీ ఎందుకని నేనే చెప్పాను. ఏమే, ఇరవై రూపాయల కోసం నాకు ఇల్లు చూపించి తక్కువ పనికి ఎక్కువ డబ్బులు ఇచ్చేలా చూసావన్న సంగతి కూడా మర్చిపోయి మా ఇంట్లో పని మానేశావు. ఈవేళ ఆ శేఖరం ఇంట్లో పని పోగానే కళ్ళు తెరిచి మళ్ళీ వచ్చావు అంది మా ఆవిడ ఏదో ఉపకారం అంతా తనే చేసినట్టుగా. పంకజం ఏదో జవాబు చెప్పేలోగా అదంతా ఎందుకు కానీ పంకజాన్ని ఇప్పుడు పనిలోకి తీసుకుందామా వద్దా అది ఆలోచించు అన్నాను. నాకైతే నమ్మకం లేదా ఆవిడ నా సమ్మతిస్తుందని.
సర్లేండి తీసుకుందాం, లోపలికి వెళ్ళి అంట్లు తోమవే అని చెప్పి లోపలికి వెళ్తున్న పంకజాన్ని చూసి, చూడు జీతం మాత్రం యాభై రూపాయలే ఇస్తా, నిజానికి నాకు పని మనిషి అవసరంలా, నేను ఈ పనికి అలవాటు పడిపోయాను, ఏదో నీ అవసరం చూసి పనిలోకి తీసుకున్నా, ఇష్టం ఉంటేనే లోపలికెళ్ళు అంది ఆవిడ. పంకజం బిత్తరపోయింది, అడుగు ముందుకు పోలా. ఈ హఠాత్ పరిణామానికి నేను కూడా నివ్వెరపోయాను. సరేనండి మీ ఇష్టం, గొంతు పిగిల్చుకుని పంకజం తల వంచుకుని పంపు దగ్గరికి నడిచింది. ఈ పని మనుషుల వ్యవహారంలో చివరికి నేను ఇరవై రూపాయలు, శేఖరం పదిహేను రూపాయల లాభం పొందాం. పాపం పంకజం మాత్రం బాగా నష్టపోయింది. మళ్ళీ పంకజానికి ఏ విధంగా లాభం కలిగించాలన్న పాయింట్ మీదకి మళ్ళీ అయిన ఆలోచనలు. అదండి పాపం ఈయన ఆలోచనలు బాగానే ఉన్నాయి, కానీ ఈయన చేసే కార్యక్రమాలన్నీ చివరికి ఏమవుతున్నాయి, ఇంకా తగ్గ తగ్గిస్తూ ఉంటాయి ఆ అమ్మాయికి. ఏం చేస్తాం, ఎదురుగా మాట్లాడలేక ఎవరికి వాళ్ళు పది పైసలు మిగుల్చుకుందామనే చూస్తారు కానీ అయ్యో పాపం ఆమెకి ఇచ్చేద్దాం నలభై రూపాయలు పాపం బేద్దని ఎవడని ఆలోచిస్తాడా? ఎవరు ఆలోచించరు కదండి, ఎవడు సొమ్మాడిది, ఏం చేస్తాం చెప్పండి. అది అసలు విషయం. Thank you.